విశాఖ నగరం పరిపాలనా రాజధానిగా ప్రజలు కోరుకుంటున్నారన్నారు విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ botsa jhansi lakshmi. ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ 36వ వార్డులో పర్యటించారు ఆమె. యువత బంగారు భవిష్యత్తు కోసం, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం వైసీపీ కట్టుబడి ఉందన్నారు. ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమం చూసి ప్రజలు మరోసారి వైసీపీకే మొగ్గు చూపుతున్నారని, ఎంపీ అభ్యర్థిగా తన గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఝాన్సీ.
గెలుపు మనద యుద్ధంలా, యుద్ధానికి సిద్ధంరా, సుధం సుధం సుధం.
పరిపాలన రాజధాని కావాలని కోరుకుంటున్నారు. అటువంటి దానికి ఈరోజు అందరూ కలిసికట్టుగా మేము మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే మా పిల్లలు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. దానికి ఈరోజు అవనివ్వండి, ఫ్లైఓవర్స్ అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, రోడ్డు కనెక్టివిటీతో పాటు ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటివి, ఐఐఎం లాంటివి ఇవన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడంతో పాటు IT SEZ లాంటి దాన్ని కూడా ఈరోజు తీసుకురావడం, దాన్ని ప్రత్యేకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలతో మనతో పాటు పరిపాలన రాజధాని కావాలని కోరుకుంటున్నారు. అటువంటి దానికి ఈరోజు అందరూ కలిసికట్టుగా మేము మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే మా పిల్లలు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. దానికి ఈరోజు అవనివ్వండి, ఫ్లైఓవర్స్ అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, రోడ్డు కనెక్టివిటీ.